అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన ప్రజ్ఞా ప్రదర్శనం అనే కథను విందాం. ఈ కథ అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు చందమామలో ప్రచురింపబడింది. ప్లవంగ రాజ్యాన్ని పాలించే లలితసేనుడు కవి పోషకుడుగా పేరు పొందినవాడు. పంచరత్నాలని ప్రసిద్ధికెక్కిన ఐదుగురు కవులు ఆయన కొలువులో ఉండేవారు. ఆ పంచరత్న కవుల మీద తనకున్న గౌరవం కొద్దీ లలితసేనుడు తన దర్శనార్థం వచ్చే కవులంతా ముందుగా వాళ్ళను దర్శించి మెప్పించి తన వద్దకు రావాలంటూ నియమం ఒకటి పెట్టాడు. ఒకనాడు లలితసేనుడు ఉద్యానంలో తిరుగుతూ వెంట ఉన్న మంత్రి ముకుళవర్మతో ఏదో మాట్లాడుతున్నాడు. ఆ సమయంలో పంచరత్న కవులు పంపగా వచ్చామంటూ ఇద్దరు కవులు అక్కడికి వచ్చి రాజును పొగుడుతూ ఆసువుగా కొన్ని పద్యాలు చదివారు. లలితసేనుడు అసహనంగా ఆ కవుల వంక చూస్తూ పక్కనే ఉన్న సేవకుడితో వెంటనే ఆ కవులిద్దరికీ ఏమైనా బహుమతులు ఇప్పించి పంపవలసిందిగా ఆజ్ఞాపించాడు. సేవకుడు కవులిద్దరినీ వెంటబెట్టుకు వెళ్ళాక ఆయన మంత్రితో, ఈ వచ్చిన వాళ్ళ కవిత్వం విన్నాక మన రాజ్యంలో కవిత్వం చెప్పే వాళ్ళ స్థాయి ఎంత దిగజారిపోయిందో బాగా అర్థమవుతున్నది అన్నాడు. రాజు మాటలకు మంత్రి ముకుళవర్మ అవును కాదు అనకుండా తల ఊపి ఊరుకున్నాడు. లలితసేనుడు కొంచెం సేపు ఆగి, ఘంటం పట్టగల ప్రతివాడు తాను కవినన్న దురహంకారంలో ఉన్నట్టున్నది. ఆ స్థానం స్థాయికి తగినట్టు ఉన్నవారే నా దగ్గరకు పంపమని పంచరత్న కవులకు స్పష్టంగా చెప్పాను కూడా అన్నాడు. ఈ సంగతి రాజ్యంలో అందరికీ తెలిసిందే మహారాజా. అయినా పంచరత్న కవులు ఇలాంటి వారిని తమ వద్దకు ఎందుకు పంపుతున్నట్లో మరి అన్నాడు మంత్రి. మంత్రి మాటల వెనుక ఏదో గూఢార్థం ఉన్నట్టు తోచింది లలితసేనుడికి. ఆయన కొంచెం చిరాకు పడుతూ, రాజసత్కారం అందకుండా కవులకు తాము అడ్డుపడుతున్నామనే అపవాదు వస్తుందన్న భయం వారికి ఉండి ఉంటుంది. ఇది వారి నిష్పక్షపాత బుద్ధికి చక్కటి నిదర్శనం. అయినా నాకు మాత్రం కోపకారణం అవుతున్నది అన్నాడు. మంత్రి ముకుళవర్మ చిన్నగా నవ్వి, ప్లవంగ రాజ్యంలో ప్రతిభగల కవులకు ఎలాంటి కొదవా లేదు. కానీ వారంతా మీ దర్శనానికి రాలేకపోతున్నారు అంతే అన్నాడు. లలితసేనుడు కోపంగా మంత్రి వంక చురచురా చూస్తూ, మీరు పంచరత్న కవుల నిజాయితీని అనుమానిస్తున్నట్లు ఉన్నది. అయినా గొప్ప గొప్ప కవులందరినీ వారు నా దర్శనానికి రానివ్వకుండా అడ్డుకుంటున్నారనా మీ అభిప్రాయం అని ప్రశ్నించాడు. మంత్రి జవాబు ఇవ్వకుండా మౌనంగా ఊరుకున్నాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు విశాలుడనే కవి రాజును దర్శించి తను రాసిన కావ్యాల్లోంచి కొన్ని అంశాలను ఆయనకు వినిపించాడు. రాజు ఆ కవి ప్రతిభకు ముగ్ధుడై, నిజానికి మీరు మహాకవుల కోవకు చెందినవారు. మీ పరిచయ భాగ్యం కలగడానికి ఇంతకాలం పట్టడం నా దురదృష్టం అని పక్కనే ఉన్న మంత్రితో, చూశారా, మన పంచరత్న కవులు అసూయతో ప్రజ్ఞావంతులైన కవులకు రాజదర్శనం లభించకుండా చేస్తున్నారని మీరు అనుమానించినట్లున్నది. అదే నిజమైతే ఈ విశాలుడు వంటి గొప్ప కవిని ఇంత సులువుగా నా దగ్గరకు రానిచ్చేవారా అన్నాడు.
మంత్రి విశాలుడి కేసి చూశాడు. విశాలుడు రాజుతో, మహారాజా, నేను ప్రతిభావంతుడనైన కవినన్న సంగతి పంచరత్న కవులకు తెలియకుండా వారిని పక్కదారి పట్టించగలిగానన్నమాట. ఈ విషయంలో ఎంతగానో సాయపడిన మంత్రిగారికి నేనెంతో రుణపడి ఉన్నాను అన్నాడు. లలితసేనుడు ఆశ్చర్యంగా మంత్రి కేసు చూశాడు. మంత్రి వినయంగా, ప్రభు, కవుల ప్రతిభను గుర్తించి తగు విధంగా సత్కరించవలసిన వారు మీరు. అలాంటప్పుడు తన ప్రజ్ఞనంతా పంచరత్న కవుల ముందు ప్రదర్శించవలసిన అవసరం ఎందుకన్న శంక మన రాజ్యంలోని చాలామంది గొప్ప కవులకు కలిగినట్టు లేదు. వారు ముందుగా పంచరత్న కవులను దర్శించడం, వారి ప్రతిభ తమకన్నా గొప్పదని గ్రహించినప్పుడు ఆ పంచరత్న కవులు వారికి తమ దర్శన భాగ్యం కలగకుండా చేయడం జరుగుతున్నది అన్నాడు. అలాగా అంటూ రాజు లలితసేనుడు చాలా ఆశ్చర్యపడ్డాడు. మంత్రి ముకుళవర్మ రాజుకు విశాలుడిని చూపుతూ, మీరు మహాకవిగా గుర్తించినా వీరి విషయంలోనే జరిగింది వినండి. ఆ మధ్య వికీర్ణుడు అనే పండితుడు ఈయనను తన శిష్యుడంటూ నాకు పరిచయం చేశాడు. మహారాజు గారి ఆస్థానంలో శాశ్వతంగా ఉండదగ్గ మహాకవి అని నాకు చెప్పాడు. పంచరత్న కవుల ప్రమేయం లేకుండా రాజదర్శనం కలిగించమని నన్ను కోరాడు. తమ ఆజ్ఞ కారణంగా అది సాధ్యపడదని నేను ఆ పండితుడికి చెప్పవలసి వచ్చింది అన్నాడు. అంటే మీరు పంచరత్న కవులను కలుసుకోకుండానే సరాసరి నా దగ్గరకు వచ్చారన్నమాట, అవునా అని రాజు విశాలుణ్ణి అడిగాడు. వారి దర్శనం చేసుకున్నాను మహారాజా, కానీ వారి ముందు నా కవితా ప్రజ్ఞను మాత్రం ప్రదర్శించలేదు. అలా చేస్తే తమ దర్శనం లభ్యం కాదని ఇతర కవుల అనుభవం ద్వారా లోగడే నేను తెలుసుకున్నాను. ఆ కారణంగా అతి సామాన్యుడైన కవిగా ప్రవర్తించాను. వెంటనే తమ దర్శనానికి వారి నుంచి అనుమతి లభించింది అన్నాడు విశాలుడు. రాజు కోపంగా, కవులుగా పంచరత్న కవుల ప్రతిభను నేను కాదనను, కానీ వాళ్ళు అసూయపరులాగా ఉన్నారు. రాజ్యంలో తమను మించిన కవులు మరి లేరని వాళ్ళు నన్ను నమ్మించగలిగారన్నమాట అన్నాడు. ప్రభు, అదే ఆ కవులు చేస్తున్న పని. లోగడ ఒకసారి మనం ఉద్యానవనంలో ఉండగా ఏమాత్రం ప్రతిభ లేని ఇద్దరు కవులను వాళ్ళు తమ వద్దకు పంపారు, గుర్తున్నది కదా అన్నాడు మంత్రి ముకుళవర్మ. లలితసేనుడికి పంచరత్న కవుల నిజస్వరూపం అర్థమై ఆయన విశాలుణ్ణి తన ఆస్థాన కవిగా నియమించి మధ్య ఇతరుల ప్రమేయం లేకుండా రాజ్యంలోని కవులు తమ దర్శనం చేసుకునేందుకు తగిన ఏర్పాట్లు చేశాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.